భార్య, నేను చనిపోతే మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అని అడిగింది నెమ్మదిగా. భర్త, ప్లీజ్ అలాంటి మాటలు అనొద్దు, నాకు బాధగా ఉంటుంది. భార్య, ఊరికే అడుగుతున్నాను చెప్పండి. భర్త, చేసుకోను. భార్య, అంటే నా వల్ల మీకు పెళ్ళంటే విరక్తి కలిగిందన్నమాట, అవునా? భర్త, అలా అని కాదే. భార్య, మరి చేసుకోవచ్చుగా. భర్త, నీ కోరిక అదే అయితే తప్పకుండా చేసుకుంటాను. భార్య, అయితే ఇప్పుడు నాతో ఉన్నట్టే ఆమెతో కూడా ప్రేమగా ఉంటారా? భర్త, పెళ్లి చేసుకున్నాక తప్పదుగా. భార్య, ఆమెను వారం వారం సినిమాలకి షికార్లకి తీసుకెళ్తారా? భర్త, తీసుకెళ్ళకపోతే బాగోదుగా. భార్య, ఇద్దరూ ఒకే ఐస్ క్రీమ్ తింటారా? భర్త, లేదు లేదు, తనకి ఐస్ క్రీమ్ పడదు, జలుబు చేస్తుంది. మేనేజర్, ఏంటయ్యా రఘు, పెళ్ళికి ముందు వారంలో 2 రోజులు సెలవంటూ వచ్చేవాడివి, ఇప్పుడేంటి కనీసం ఆదివారం కూడా సెలవు తీసుకోవడం లేదు? రఘు, పెళ్ళైన తర్వాతే తెలుసుకున్నాను సార్, ఇంటికంటే ఆఫీసే ఎంతో ప్రశాంతమైన ప్రదేశం అని. పాప, ఆంటీ మా అమ్మ ఒక కప్పు షుగర్ ఇవ్వమంది. పక్కింటి ఆంటీ, ఇంకా ఏమంది మీ అమ్మ? పాప, ఆ పక్కింటి దున్నపోతు ఇవ్వకపోతే ఎదురింటి పంది మొహాన్ని అడిగి తీసుకురా అంది. కాల్చబడిన బంగారాన్ని ఆభరణం అంటారు. కొట్టబడిన రాగిని తీగ అంటారు. అణచబడిన కర్బాన్ని డైమండ్ అంటారు. కాల్చబడిన, కొట్టబడిన, అణచబడిన మగవాన్ని భర్త అంటారు.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.